హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పదకొండో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు మార్కెట్ కాయలు ఎన్ని వచ్చినాయో కరెక్ట్గా తెలియట్లేదు. అలాగే రేట్లు కూడా గ్యారంటీగా అయితే అంటే ఎగ్జాక్ట్గా తెలియడం లేదు. మార్కెట్ కాడికి అయితే పోయి చూసినాను, అక్కడ ఎవరు కూడా చెప్పే పరిస్థితులు లేరు, ఎవరు లేరాడ. ఈరోజు లేట్గా పోవడం వల్ల మామూలుగా అయితే మనకి తెలిసేది, కాకపోతే ఈరోజు పైన డిస్ప్లే మీద ఉన్న రేట్ల ప్రకారం అయితే వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. తక్కువ ధర వచ్చేసి పదివేలతో, అలాగే మధ్యస్థ ధర ఇరవై వేలు, టాప్ రేట్ వచ్చేసి ముప్పై ఏడు వేల రెండు వందల ఎనభై రూపాయలు. ఇది ఈరోజు అనంతపురం మార్కెట్లో రేట్లు అనమాట. ఎగ్జాక్ట్గా అయితే చెప్పలేము, అప్రాక్సిమేట్గా అయితే చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, రేపు ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. Thank you for watching. జై హింద్.